వచ్చాడు పరిగెత్తుకొచ్చి దిష్టి అని చెప్పు ఆడే ఇంటికో పెద్ద దిష్టి బామా మళ్ళీ ఆడుకో దిష్ట మరి అంత కాళ్ళ అంత పడిపోయే ఒక్క లేదులే నేనేం నీ కాళ్ళమే పడలేదు కాలు జారి పడ్డాను లేవచ్చుగా లేపొచ్చుగా నీ అంత నువ్వు లేచి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి అది నా జీవిత ఫిలాసఫీ అంటే ఇప్పుడు నేను నీ కాడ నిలబడ్డానా కాదు కాళ్ళు ఉండి కూడా కీళ్ళు ఊడిపోయిన వాళ్ళ బొక్క చా మాకు తెలదలే ఏంటలా చూసి నిలబడ్డా లేపు ఓల్డాన్ ఓల్డాన్ ఇంకో యాభై వేలు డబ్బు ఇచ్చి దాకా అమ్మాయిని టచింగ్ చేయడానికి రూల్స్ ఒప్పుకో టూ మచ్ గా మాట్లాడకు నేనేం టచ్ చేయడం లేదు నీ అమ్మాయిని టచ్ చేయమంటున్నాను చా మాకు తెలదలే నీ మా అత్తగారు తెలివితేటలో నా కాడ చూపించుకో నాకు లెక్క అంటే లెక్కే లెక్కెట్టుకో జల్లనట్టు సొమ్మెలా జల్లేసావంటే ఖచ్చితంగా ఇది కట్టార్జితం కాదు కట్టార్జితం అయితే నీకే తట్టార్జితం అయితే నీకే క్యాష్ క్యాషే ఏరుకో చక్కటి అయ్యా ఏరు ఆడుతున్నా నేను ఇచ్చిన డబ్బు చూసేసరికి మీ బాబుకి హార్ట్ అటాక్ వచ్చేంటిది వాడిని తీసుకెళ్ళడానికి అంబులెన్స్ వచ్చింది ఈ కోటులెన్స్ అవును కోత అయిపోయిందే ఏంటిది గుడి శరీరం కాపురం ట్రైన్ పార్టీ చూడు అప్పుడే అనుకున్నాను ఏ డోర్ కొట్టు సాటో ఇలాంటి పని చేస్తావు అందుకే ముందు ఆ అమ్మాయి ఉంటే నువ్వేం షాక్ అతగా షాక్ ప్రూఫ్ నీకు సహాయం నిలబడ్డానికి మాకు అరేంజ్మెంట్ చేయించాను కుండా నీ కూతురు డెన్ సెట్ అనుకున్నావా కరెంటు రెడ్ లైట్లు పెట్టించడానికి ఇలాగైతే మాకు పుట్టే పిల్లలు కాదు ట్రాన్స్ఫార్మర్ అసలు అసలైన ఇన్ని అరేంజ్మెంట్ చేసే బదులు హాయిగా శోభనానికి ముహూర్తం పెట్టించొచ్చుగా ఆ ఒక్కటి అడక్ వచ్చే సూర్యుడు కళ్ళున్న వాళ్ళకే వెలుగునిస్తే మీరు కళ్ళులోని నాలాంటి వాడికి కూడా వెలుగునిస్తారని తెలిసి వెతుక్కుంటూ వచ్చిన అంధుని గుడ్డివాడి ఆ చేతుల దేవేంటి నేను గుడ్డివాడిని నాకు తెలుసు పాపం జనానికి ఏం తెలుసు అందుకే వాళ్ళు గుడ్డిగా వచ్చి నన్ను గొడ్డకుండా ఇలా పడి మందికి వెలుగు చూపిస్తున్నాను నీకపోయా అదొక విషాద బాధ నాకు ఒకే పల్లి ఒకే చెల్లి వాళ్ళ నాకు ప్రాణం చెల్లిని అల్లారి ముద్దుగా పెంచి ఏది కావాలంటే అని తెచ్చాను కరాచీ హల్వా కావాలంటే కరాచి వెళ్ళి తెచ్చాను మైసూర్ బజ్జీ కావాలంటే మైసూర్ వెళ్లి తెచ్చాను ఓసారి కాశ్మీర్ ఆపిల్ కావాలంటే కాశ్మీర్ వెళ్ళాను చెట్టు ఎక్కి కాయకొస్తుంటే మంచుకి కాలు జారి లో పడ్డాను సరిహద్దు సైనికులు టెర్రరిస్ట్ అని కూడా పేల్చారు రెండు కళ్ళు పోయాయి ఆ విషయం చెల్లికి తెలిసి పిచ్చి పట్టింది తల్లికి తెలిసి పక్షనాత వచ్చింది నా బతుకు చీకటైనా పర్వాలేదు సాగు నా చెల్లికి తల్లికి వైద్యం చేయించాలి అదే నా జన్ దానికోసం ఎవరిని నిష్టిెత్తకుండా కష్టపడి సంపాదించాలనుకున్నాను మీరు కాస్త లోనిస్తే చిన్న బిజినెస్ స్టార్ట్ చేస్తాను ఏం చదివా చాలా చదివాను వెరీ గుడ్ ఏం చేయాలనుకుంటున్నారు జ్యూస్ ఫ్యాక్టరీ పెడదామనుకుంటున్నాను ఓ తోట గుర్తుకు తీసుకున్నాను మాట్లాడిన సొమ్మంతో ఇస్తే గాని పళ్ళ మీద చెయ్యి వేయడానికి వీల్లేదని యజమాని గొడవ చేస్తున్నాడు కనుక మీరు లక్షిస్తే వారి మొహన కొట్టి ఇవాళే పని ప్రారంభిస్తాను మంచి ప్రాజెక్టే కానీ అంత ఇవ్వలేను ప్రస్తుతం పాతికొలిస్తాను దాంతో పని ప్రారంభించండి

అమ్మాయి చేతితో ఫుడ్ మాత్రమే తినాల నువ్వు నావే నరకాసుడికి ఎక్కువ రావణాసుడికి తక్కువ మా ఫ్యామిలీ విషయాల్లో ఇంటర్ఫీరెన్స్ అయితే శ్రీ పుల్లారావు గారి డెడ్ బాడీకి ఘనంగా ఊరేగింపు జరిగినది అంచెక్రియులకి బంధుమిత్రులంతా హాజరయ్యారు ఈ ఆళ్ళకి వార్తలు ఇంతటితో సమాప్తం తదుపరి కార్యక్రమం పాడి పంటలు పందుల పెంపకం వస్తుంది టచ్ చేసుకునే అదృష్టానికి ఎలాగో నోచుకోలేదు కనీసం అన్నమైనా పెట్టుకుంటాను రండి నాకు వేసుకోండి కదా మరి కంట పొద్దున్న స్నానం చేస్తుంటే ఫీజు కొట్టేసింది అయ్యో మరి చెప్పబడి నువ్వు వడ్డించే దానికి నాకు పాతికి దాని ఎందుకు బొక్క ఓ పది రూపాయలు పడేస్తే ఇంతకంటే మంచి డ్రెస్ వేసుకుని హోటల్లో సర్వర్ వడ్డిస్తాను ఏడిసెవ గాని తినేరం మా ఊరోడో నా పెండ్ కానీ పాతకేలు కొట్టేసింది అదోనా అట్టుకోలేదాకాశక కూడా ముట్టుకోని ఒట్ నా పాతికే కొట్టేసింది ఇల్లు పట్టుకోండి పట్టుకోండి కట్టుకుంటాను కట్టుకుంటాను పట్టుకోండి పట్టుకోండి పట్టుకుంటాను ఎవరు గొరుతునండి నిన్నే కదా ఆఫీస్ కి చెక్ చేస్తున్నారు మీరా సారీ బుద్ధివాండి కదా పోల్చుకోలేకపోయారు ఏంటి ఇలా పరిగెడుతున్నారు ఒక దొంగ వధన ఇవ్వడం నా చేతిలో లాంతరు కలజోడి ఎత్తుకు పారిపోతుంటే పట్టుకుందామని వాడికి నీ వస్తువులు కావాల్సి వచ్చాయా అది సరే మీ జ్యూస్ ఫ్యాక్టరీ పని ప్రారంభించారా ఆ గదిలో మీరు ఇచ్చిన పాతికి వెళ్ళి తీసుకుని మిగతా డబ్బు కూడా పట్టామని గంటే సేవండి అలాగా అయితే నాతో రండి మా మావయ్యకి పరిచయం చేస్తాను నాలాంటి వాళ్ళందరికీ ఆయన ఆదర్శం మీలా కష్టపడి తగ్గించే వాళ్ళంటే ఆయనకి చాలా ఇష్టం మీకు తప్పకుండా హెల్ప్ చేయొచ్చు మీ మామయ్య నుంచి వాడమే మా మామూలు డబ్బులు పచ్చిలండి పదండి వెళదాం ఇదేంటి తీసుకెళ్తాను మీ అమ్మాయి ఏంటి తీసుకొచ్చాడు ఇదే మా మావిగారు ఇల్లు ఓహో ఇదే మీ మామయ్య గారు ఇల్లా రండి లోపగలండి వాళ్ళద్దలండి రేపు వెళదాం అదేంటి వాళ్ళ శుక్రవారం కదా నేను డబ్బులు ఇవ్వడమే కానీ తీసుకోవడం అలవాట్లేదు ముందు మా నావల్ని పరిచయం చేస్తాను డబ్బు పని రేపు అదేంటి పెట్టుకున్నారు నేను నన్ను చూసి ఈ పని జాలి పట్టడం నాకు ఇష్టం వ్యక్తిత్వం మనుషులు కదా సరే రండి ఎవరండి మీరు పాప నేను కళ్ళలో మావలు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను అలాగా రండి బాబు జాగ్రత్త బాబు జాగ్రత్త ముందు పెట్టండి జాగ్రత్త చూసాను చూసాడు అలాగే కావతో కావతో దొరికి దొరికి పాడిపోయినాడు దొంగలాగాలియాస్ ఆడక్కడ పోతాడు మాయా వేరే బోసు ఎత్తగాడు ఎవరు అతను గుడ్డివాడు నెత్తిమీద చెప్పేందుకు తీసెత్తా కదా గాలన్నా కదా తనని చూసి ఇతరుడు జాలి పడితే సహించలేడు అందుకే అది పెట్టుకున్నాడు పక్షవాతం ఇతర తల్లికి పిచ్చెక్కిన చెల్లికి వైద్యం చేయించడానికి జ్యూస్ ఫ్యాక్టరీ పెట్టి స్వయం కృషితో సంపాదించాలనుకుంటున్నాడు అలాగా అవునండి ఆ దొంగలాలు నీళ్ళు చూసి బుద్ధి తెచ్చుకున్నా బాగుండు అయ్యా నా మొగుడు నా హస్బెండ్ నా పతి నా దైవం ఆయన ఇలాంటి అడ్డమైన వాళ్ళందరి ముందు చీకొట్టి మాట్లాడతావా చీకొట్టి మాట్లాడటం కాదు చెతం కాళ్ళు చేతులు ఎరగొట్టేసి మాంసం దుకాణంలో మేక నేలాడు తీసినట్టు ఏలాడు తీసియాల వద్దు అంత పని చేయకండి మయాన్ని నీకెందుకు అంత బాధ ఎంత లేదన్నా అతను మీ అల్లుడు కదా చక్కన కరొసు Ayo.